హాయ్ అండి, welcome back to my channel Satya Ravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఇదే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే మేము తిరుపతి అయితే బయలుదేరుతున్నామండి. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ ట్రైన్ అయితే ఉంది. సో దానికైతే బయలుదేరుతున్నాము. అందుకు ఇక్కడ మా పాప తన స్నాక్స్ అన్నీ సర్దుకుంటుందన్నమాట. ఇది వచ్చేసి తన స్నాక్స్ డబ్బా. సో తన బ్యాగ్ సపరేటు, తన బ్యాగ్లో అవన్నీ సర్దుకుంటుంది. అలాగే ఇక్కడ నేను తనకి మెహందీ పెట్టాను అనమాట, 2 హ్యాండ్స్కి అలాగే లెగ్స్కి. అదైతే ఇక్కడ చూపిస్తుంది. సో తిరుపతి వెళ్ళటానికి కారణం ఏంటంటే మా పాప బర్త్డే ఉంది. సో బర్త్డే రోజు కల్లా మేము తిరుపతిలో అయితే ఉంటాము. తన పుట్టినరోజు రోజు దేవుడి దర్శనం చేయించాలని అయితే వాళ్ళ డాడీ కోరిక. సో అతని ప్లాన్ ప్రకారం బర్త్డే రోజు అయితే తిరుపతిలోన స్వామివారి దర్శనం అయితే చేసుకుంటాము. సో ఇక్కడ అన్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను లగేజీ కూడా సర్దేశాను. అలాగే ఇక్కడ మా పాప తన స్నాక్స్ అవన్నీ సర్దుకుంటుంది. యాక్చువల్గా హైదరాబాద్లో కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే న్యూస్లో చెప్పడం ఏంటంటే ఇంకా తిరుపతిలో కూడా బాగా వర్షాలు పడతాయి. మెయిన్ 13, 14 ఆ 2 రోజులు కూడా చాలా గట్టిగా పడతాయి అనేసి అయితే వచ్చింది న్యూస్లో. మా పాప బర్త్డే 13 అనమాట. కరెక్ట్గా అక్కడైతే ఉంటాము తిరుపతిలో. సో ఇంకా ఎందుకైనా అనేసి రెయిన్ కోట్స్ అలాగే గొడుగులు అన్నీ పక్కాగా అన్నీ ప్లాన్ చేసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ అన్ని ప్యాకింగ్స్ అయితే అయిపోయాయి, అంటే బట్టలు అవన్నీ. జస్ట్ ఇంకా మేము రెడీ అయ్యి అయితే బయలుదేరటమేని. ఇంకా మార్నింగ్ నుండి మా క్యూటీ హడావిడి మామూలుగా లేదు. తన స్నాక్స్ సర్దుకుంది. అలాగే తర్వాత ఇక్కడ చాక్లెట్స్ అయితే తీసిందనమాట. వాళ్ళ తాతగారికి, నానమ్మకి అందరికీ ట్రైన్లో అయితే ఇస్తాదంట. సో అందుకని తన స్నాక్స్ అలాగే చాక్లెట్స్ అన్నీ పట్టుకుంది. ఇలా మా పాప బర్త్డేని తిరుపతిలోన చేసుకోవటం ఇది రెండోసారండి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కాకుండా ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే ఇలాగే పాప బర్త్డే రోజు తిరుపతిలో ఉన్నామన్నమాట. సో చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఈ ఇయర్ అయితే ఇలా కుదిరింది. సో ఇదంతా మా హస్బెండ్ ప్లాన్ అని. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నార్మల్గా బర్త్డేస్ అనేవి ఎలాగైనా సెలబ్రేట్ చేసుకుంటూనే ఉంటుంటాము, ఈ పార్టీస్ అవన్నీ. కానీ ఇలా దేవుడి దర్శనం, అది కూడా తిరుపతి అనేది అతని పిలుపుంటేనే, ఆ స్వామివారి పిలుపుంటేనే వెళ్ళగలం. ఆల్రెడీ చెప్పాను కదండి ఆఫ్టర్నూన్ ట్రైన్ అని. అంటే మేము ఇక్కడ టిఫిన్ చేసే బయలుదేరామన్నమాట. సో లంచ్ డిన్నరు రెండు పట్టుకొని వెళ్ళాలి. సో నేను నైట్ డిన్నర్ కోసమని పులిహోర అయితే చేశాను అనమాట. ఇక్కడ ఇంకా పులిహోర అయితేనే నైట్ వరకు ఉంటుంది కదా, సో అందుకని నేనైతే పులిహోర చేశాను. అలాగే మా అత్తగారు మధ్యాహ్నం రైస్ కర్రీ అది తీసుకొని వస్తారనమాట. సో మధ్యాహ్నంది అత్తగారు చేశారు, నైట్ డిన్నర్ది నేనైతే చేసేసాను.
ఇంకా ఇక్కడ నేను కూడా రెడీ అయిపోయి ఆ ఫుడ్ అదంతా ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా డైరెక్ట్గా బయలుదేరటమేని. ఫస్ట్ మేము ఇంటి నుండి బయలుదేరి మా మావయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్తాము. సో అక్కడ నుండి అందరం కలిసి స్టేషన్కి అయితే వెళ్తామన్నమాట. ఇక్కడ అన్ని ప్యాకింగ్స్ అయిపోయాయి, ఇంకా కిందకైతే దిగిపోయాము. ఇంకా అక్కడ నుండి అక్కడికే ఆటో అయితే బుక్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా అయితే దగ్గరేని, కానీ ఇంకా ఈ లగేజెస్తో అయితే వెళ్ళలేము బండి మీద. సో అందుకని ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా అక్కడ నుండి అందరం కలిసి స్టేషన్కి అయితే వచ్చేసామండి. మెయిన్ స్టేషన్లో చిన్న ప్రాబ్లం అయింది. ఏంటంటే పాపం మా ఆడపడుచు వాళ్ళ బాబు మాతో పాటు వచ్చాడు, తిరుపతి వద్దాము అనేసి అయితే బయలుదేరాడు. కానీ తనకి సడన్గా కాలేజ్ నుండి అయితే ఫోన్ వచ్చింది. సో అందుకని తనైతే ఇంకా స్టేషన్ వరకు పాపం వచ్చి ఇంకా వెనక్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో అక్కడ కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. పాపం సరదాగా మాతో బయలుదేరాడు, కానీ మధ్యలో కాలేజ్ నుండి ఫోన్ రావటంతో తనైతే రిటర్న్ మళ్ళీ ఇంటికి వచ్చేసాడనమాట. ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కిపోయాము. ఇంకా ఇక్కడ మా జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. యాక్చువల్గా తను కూడా వస్తే చాలా బాగుండు. మా క్యూటీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది, ఎందుకంటే వాళ్ళిద్దరూ చక్కగా ఆడుకుంటారు, తను చాలా బాగా ఆడిపిస్తాడు అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా యాక్చువల్గా వాళ్ళ ప్రిన్సిపాల్తోని గట్టా మాట్లాడారు, రిక్వెస్ట్ చేశారు ఇలా స్టార్ట్ అయ్యాము అని. కానీ ఇంకా వాళ్ళైతే ఎందుకు రిస్క్ అనేసారు. సో అందుకని తనైతే రిటర్న్ అయిపోయాడు. నెక్స్ట్ ఇక్కడ మా క్యూటీకి సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారనమాట వాళ్ళ డాడీ. అదేంటంటే తనకి ట్రైన్లో కేక్ కటింగ్ అయితే చేయించాము. నైట్ 12 ఇలా అవుతుంది అనగా వాళ్ళ డాడీ ముందు రోజే కేక్ అది ఆర్డర్ ఇచ్చి చెప్పారనమాట నాతోని, ఇలా కేక్ పట్టుకొని వెళ్ళి తన సర్ప్రైజ్గా ట్రైన్లో కేక్ కటింగ్ చేయిద్దాము అనేసి. కానీ తనకి ఎక్కడ తెలిసిపోతుందని చాలా టెన్షన్ పడ్డాము. తనకి తెలియకుండా సీక్రెట్గా ఇంటికి తీసుకొచ్చి ఇంకా బ్యాగ్లోన వేరేగా ఆ కేక్ని ప్యాక్ చేసి చాలా జాగ్రత్తగా అయితే ట్రైన్ ఎక్కించామన్నమాట. కానీ మేము ఇచ్చిన సర్ప్రైజ్కి తనైతే చాలా హ్యాపీ అయిపోయింది. ఇంకా ఇంత రిస్క్ తీసుకున్నందుకు తనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఆ తిరుపతి కొండ మీద కేక్స్ అవి అవైలబుల్గా ఉండవు కదండి, మనకు దొరకవు కదా. సో అందుకనే ఇలా ట్రైన్లో అయితే కేక్ తీసుకొచ్చి కేక్ కటింగ్ అయితే చేపించేసామన్నమాట. క్యూటీ బర్త్డే 13 అనమాట, 13th. So మేము 12th night ట్రైన్లోనే ఉన్నాము. సో అందుకనే ఇంకా నైట్ 12 ఇలా అవుతుంది అనగా మా క్యూటీతోని కేక్ కటింగ్ అయితే చేయించేసామండి. సో తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఇక్కడ కేక్ కటింగ్ అయింది. వాళ్ళ తాతగారికి, నానమ్మకి, నాకు, వాళ్ళ డాడీకి అందరికీ కేక్ అయితే తినిపించింది అనమాట. వాళ్ళు కూడా క్యూటీకి అయితే తినిపించారు కేక్. ఫైనల్గా చక్కగా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. అలాగే పక్కన ఉంటారు కదా, సో వాళ్ళకు కూడాను కేక్ అయితే పంచామన్నమాట.
మేము తిరుపతి బయలుదేరుతున్నాం కదా, సో తన బర్త్డే స్కూల్లో కూడాను సెలబ్రేట్ అయితే చేసేస్తామండి. ఆల్రెడీ బయలుదేరే ముందు రోజే వాళ్ళ ఫ్రెండ్స్కి అలాగే టీచర్స్కి అందరికీ చాక్లెట్స్ అవి తనతో పంచిపించామన్నమాట. సో అలాగే ఫైనల్గా కేక్ కటింగ్ కూడా ట్రైన్లో అయితే అయిపోయింది. మేము అనుకున్న ప్లాన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. తనకి ఇవ్వాల్సిన సర్ప్రైజ్ అయితే సక్సెస్ఫుల్గా ఇచ్చేసాము. సో మెయిన్ తన హ్యాపీ అయితే అయింది. పిల్లలకి కేక్ కటింగ్ అవి సరదా కదా, సో అదైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. మా క్యూటీ సర్ప్రైజ్ అయిపోయాక నాకు ఒక సర్ప్రైజ్ ఉంది. అది ఆల్రెడీ నాకు తెలుసు. తిను వచ్చేసి నా ఫ్రెండ్ అనమాట. మాది ఒకటే ఊరు, ఒకే దగ్గర ఉండే వాళ్ళము యాక్చువల్గా, ఫ్రెండ్స్ అనమాట మేము. కానీ మ్యారేజెస్ అయిపోయిన తర్వాత బాగా గ్యాప్ వచ్చేసింది. అంటే ఊరికి వెళ్ళినా తనదొక టైము, నాదొక టైం, అలాగా ఈ వాట్సాప్లో స్టేటస్ చూడడం, మెసేజ్ పెట్టుకోవడం అదైతే జరుగుతుంది. కానీ ఇలా డైరెక్ట్గా అయితే 8 years అయింది మేము మీట్ అయ్యి. యాక్చువల్గా తను ఆటోమేటిక్గా మెసేజ్ చేసింది అనమాట, ఇలా మేము తిరుపతి వెళ్తున్నాము అనేసి. సో ఆ టైంకి నేను కూడా వెళ్తున్నాను అని చెప్పాను. ఎందుకంటే వాళ్ళ బాబు బర్త్డే, మా పాప బర్త్డే ఒకే రోజు, వీళ్ళిద్దరూను ఒకే రోజు ఒకే టైంకి పుట్టారనమాట. సో ఇద్దరు బర్త్డేస్ ఒకే రోజు. అలాగే ఇద్దరు ఈ సంవత్సరం ఒకే రోజు తిరుపతిలోన స్వామివారి దర్శనం అయితే చేసుకుంటున్నారు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసామని. మేము కూడాను ఇంత రష్లో కలుస్తామా లేదా అని అనుకున్నాము. వీలైతే కలుద్దామని అయితే మెసేజెస్ చేసుకున్నాము. కానీ చక్కగా వెళ్ళగానే కలిసాము. సో ఒక 3-4 అవర్స్ టైం అయితే స్పెండ్ చేసాము. అలాగే మా పిల్లలు కూడా చాలా బాగా ఆడుకున్నారు. ఇంకా ఆటోమేటిక్గా మా రూమ్స్ కూడా ఆపోజిట్గా ఎదురెదురు రూమ్సే వచ్చాయి అన్నమాట. సో ఫైనల్గా అలా జరిగింది. ఇంకా ఎవరి రూమ్స్కి వాళ్ళు వచ్చి ఫ్రెష్ అయ్యి ఇంకా దేవుడి దర్శనానికి అయితే బయలుదేరాము. ఇది వచ్చేసి మా పాప కొత్త డ్రెస్, చక్కగా తనైతే రెడీ అయిపోయింది. ఇంకా ఫోన్స్ అనేవి అలౌ చేయరు కదా, ఇంక రూమ్స్లోనే ఫోన్స్ పెట్టేసి ఇంకా దేవుడి దర్శనానికైతే వెళ్ళామన్నమాట. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. కానీ కొంచెం ఇబ్బంది అయితే అయిందండి. ఏంటంటే నిజంగానే న్యూస్లో చెప్పినట్టు 13, 14 అక్కడ ఫుల్గా వర్షాలంట, ముందు నుండి పడుతున్నాయంట. ఆ 13, 14 ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మేము కొండ మీదకి ఎక్కిన నుండి అసలు మామూలుగా వర్షం పడలేదు, చల్లటి గాలి. ఇంకా ఆ రూమ్స్ కోసం వెయిట్ చేయటం అక్కడైతే చాలా ఇబ్బంది అనిపించింది. నెక్స్ట్ ఏంటంటే వరుసగా హాలిడేస్ కూడా వచ్చాయి. ఈ 14, 15, 16 ఈ హాలిడేస్ వల్ల క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉన్నారనమాట. జనాలు అయితే మామూలుగా లేరు. మాకు స్పెషల్ దర్శనానికి దగ్గర దగ్గర 4 అవర్స్ పట్టిందనమాట. సో అంత రష్ ఉంది. కానీ దేవుడి దయ వల్ల చక్కగా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఫైనల్గా చక్కగా దేవుడి దర్శనం చేసుకొని రిటర్న్ రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఆ నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే ఇంతేని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.